Dwaraka Nivas team please, Dwaraka Nivas team. చూశారా ఎంత పెద్ద సైన్యమైంది? ఒక వారం రోజుల్లో అద్భుతంగా చేశాడు. ఈ 11 రోజుల్లో రవికుమార్ గారు ఈ ప్రాజెక్టు హెడ్ అయ్యి ఒక 10-11 డేస్లోనే ఒక పెద్ద టీం ఫామ్ కావడము చాలా చాలా ఏమంటారు మోస్ట్ ప్రాక్టికల్గా ప్లాన్ చేసి ఆ యొక్క ద్వారకా నివాస్ను ముందుకు తీసుకెళ్తున్నాడు. కాబట్టి రవికుమార్ గారి యొక్క సారథ్యంలో ద్వారకా నివాస్ 100% అవుతుందన్న నమ్మకం నాకుంది. ఫస్ట్ వారి మెసేజ్ తీసుకుంది.
ట్రస్ట్ మెంబర్ యొక్క ఆజ్ఞతో, పత్రిసారి యొక్క ఆశీస్సులతో, పిరమిడ్ మాస్టర్స్ యొక్క సపోర్ట్తో ఇక్కడ ఉన్న అసోసియేట్స్ ఉన్నారు. ద్వారకా నివాస్ అసోసియేట్స్ రామ్ జగదీష్, నరేంద్ర, ఈ అసోసియేట్స్, ఆ తర్వాత ఈ కింద కూర్చున్న వాలంటీర్సు, నా పర్సనల్ టీము అందరూ సహాయ సహకారాలతో ఈ ప్రాజెక్ట్ని ప్లాన్ చేసి వర్క్ చేసామండి. 7 రోజుల్లో ఎంత సంతోషంగా ఉందంటే, హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు చాలా టెన్షన్గా ఉండేది. సడన్గా చెప్పారు 20 రోజుల టైమే, చేయగలనా లేదా అని. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేశారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ అందరూ ద్వారకా నివాస్ ఆఫీస్కి వచ్చి వాళ్ళ ఎనర్జీస్ని, వాళ్ళ సపోర్ట్ని ఇచ్చారు. అందరి సహాయ సహకారాలతో ఈరోజు ప్రాజెక్ట్ అనేది ప్లాన్ ప్రకారం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రాజెక్ట్ అనేది 6 నెలల లోపల ఖచ్చితంగా ఒక ఫేస్ రెడీ అవుతుంది. ఆ తర్వాత గ్రాడ్యువల్గా అందరి సహాయ సహకారాలతో అవుతుంది. నేను పర్సనల్గా ఒక మాట చెప్తానండి. పత్రిసారు నన్ను ఒకసారి మందలిచ్చారు. 400 మంది ముందర ఒకసారి చాలా ప్రేమగా మందలించారు. అప్పుడు నేను రియలైజ్ అయ్యా. ఆ తర్వాత నేను నన్ను మార్చుకున్నా. ఆ తర్వాత విజయభాస్కర్ రెడ్డి గారు 22వ తారీఖు ఫోన్ చేసి, నీకు హ్యాండ్ ఓవర్ చేస్తే నువ్వు ఇట్లనా చేసేది, 5-10% కూడా నువ్వు నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం చేయలేదు అని చెప్పి మందలించారు. ఆ ఇన్స్పిరేషన్తో 23వ తారీఖు నుంచి ఇప్పుడు వరకు ఎంత మార్నింగ్ 10 o'clock నుంచి నైట్ 10 o'clock వరకు వర్క్ చేసి ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయగలిగినానండి. ఈ ఇన్స్పిరేషన్ అంతా భాస్కర్ రెడ్డి గారిదే. ఆ తర్వాత నా లైఫ్లో ఈ మూమెంట్లో పత్రిసారి తర్వాత నేను ఎవరి మాట వినేవాడిని కాదు. అలాంటిది ఇప్పుడు సభాముఖంగా చెప్తున్నా, విజయభాస్కర్ రెడ్డి గారు ఏం చెప్తే అది తూచా తప్పకుండా మాట్లాడతా. ఏ విధంగా కూడా నేను ఎదురు చెప్పే ప్రసక్తే ఉండదు. ఆ తర్వాత ఇప్పుడు మెయిన్గా పత్రిజీ ద్వారకా నివాస్ అంటే 1500 ఇళ్ళండి. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిండేది. పత్రిజీ ద్వారకా నివాస్ అంటే 1500 ఇళ్ళు. ఈ ఇళ్ళని ట్రస్ట్ వాళ్ళు మనకు సపోర్ట్ చేసి ఈ ప్రాజెక్ట్ చేయమని చెప్పారు. మీరు ఎవరైతే మెంబర్ అవుతారో ఖచ్చితంగా కైలాసపురిలో ఒక ఇల్లు ఉన్నట్టే. కాబట్టి ఈ ట్రస్ట్ మెంబర్సు, ఆ తర్వాత మన అసోసియేట్ మెంబర్స్ అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు.
సో అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన ట్రస్ట్ సభ్యులందరికీ కూడా ద్వారకా నివాస్ టీం తరపు నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఈ ఇయర్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అంటే చెప్పే విధానంలో ఉంటుంది, ఇది మనందరిది అకామిడేషన్ అనేది మనందరిది. విజయభాస్కర్ రెడ్డి సార్ ఎప్పుడూ చెప్తూ ఉంటారు అకామిడేషన్ అకామిడేషన్. ఎందుకంటే 10,000 మందికి భోజనాలు పెట్టాలన్నప్పుడు మనం అకామిడేషన్ గురించి ఆలోచించాలి. కాబట్టి ఇది చాలా పట్టుదలగా తీసుకున్నారు వాళ్ళు కూడా. ట్రస్ట్ సహకారంతో టీం అంతా కూడా ఫామ్ అయింది. ఆల్మోస్ట్ రవికుమార్ సార్ చెప్పినట్టుగా మ్యాక్సిమం పీపుల్ అందరూ కూడా ఎన్రోల్ చేసుకున్నారు. మనం 1500 బెడ్స్ వితిన్ 6 మంత్స్లో రెడీ అవ్వడానికి సంపూర్ణంగా ఉంది. ఇది 100% అయిపోయింది ప్రాజెక్ట్. ఇది సక్సెస్ మీట్ అని నేను చెప్తున్నా మీకు. Thank you very much.
ఈ ద్వారకా నివాసులో ప్రతి ఒక్క పిరమిడ్ ఉన్న మాస్టర్, పిరమిడ్ కన్స్ట్రక్షన్ చేసిన మాస్టర్కు ఇక్కడ వరకు ఒక బెడ్ ఉండాలి. ఈ ద్వారకా నివాసులో ఇక్కడే నాకు ఒక పెద్ద ఇల్లు ఉంది, వరంగల్ జిల్లాకు డార్మేటరీ కట్టాను. అయినా ఇందులో 1,20,000 పెట్టి నేను ఒక బెడ్ బుక్ చేసుకుంటున్నాను, అర్థం చేసుకోండి. ఎందుకంటే నాకు ఇల్లు ఉంది, నేనే చాలామందికి అకామిడేషన్ ఇస్తున్నా. కానీ ఈ కంపౌండ్ వాళ్ళు ఇది చూసిన తర్వాత, ఈ ప్రాజెక్ట్ చూసిన తర్వాత అందులో నాకెందుకు ఉండకూడదు అనే ఉద్దేశంతో నేను ఒకటి బుక్ చేసుకుంటున్నాను. వరంగల్లో ఇప్పటికే చాలామంది బుక్ చేసుకున్నారు. ఈ ప్రాజెక్ట్ సక్సెస్ కొరకు నేను కూడా ఈ తిరిగేసి చాలామందిని ఇలా మోటివేట్ చేస్తాను ఇందులో. ఓకే అన్న, దీనికి నా వంతు నాకు ఒక బిగ్ ప్లాన్ ఉంది. నేను మారం గారికి చెప్పాను, అది జనవరి 1కి రిలీజ్ చేస్తా అని చెప్పాను. ఆ ప్లాన్ ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందంటే అంత పర్ఫెక్ట్గా ఉంటుందన్న. మారం గారితో చెప్తేనే ఇప్పుడు నన్ను స్టేజ్ మీద తీసుకొచ్చాడు. వింటున్నారా?
మనకి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో ఎన్ని ప్రాజెక్టులు ఉన్నప్పటికీ కూడా కైలాష్పురి అనేది ప్రత్యేకము. ఎందుకంటే పత్రిజీ శక్తి స్థలం ఇక్కడ ఉంది.
ఎక్కడైతే గురువు సమాధి ఉంటుందో అక్కడ వాళ్ళ తపోశక్తి అంతా కూడా నిక్షిప్తమై ఉంటుంది. అది మహాపుణ్యక్షేత్రంగా అయ్యి తీరుతుంది. దానికి మనకి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. మనకు షిరిడి కానివ్వండి, ఒక అరుణాచలం కానివ్వండి, ఇలా ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇది మహాపుణ్యక్షేత్రం అయి తీరుతుంది. మరి ఇక్కడ ఈ రోజున మనం గమనిస్తే పత్రిజీ ధ్యాన మహాయాగంలో 50% పైన కొత్త వాళ్ళు వచ్చారు. ఈ రోజున మనకి క్రిస్మస్ అయిపోయిన తర్వాత నుండి జనాభా ఎక్కువ ఉండరు, రావడం ఉండదు, పోవడం మీద అప్పనిచ్చి. కానీ ఈరోజు కూడా పత్రిజీ ధ్యాన మహాయాగానికి జనాలు వస్తూనే ఉన్నారు ఈ లైవ్ చూసి. కాబట్టి ఇక్కడ మనము పత్రిజీకి ఇవ్వదలసిన గిఫ్ట్ ఏమైనా ఉంది అంటే ప్రతి పిరమిడ్ మాస్టరు అది ద్వారకా నివాస్ మాత్రమే. ద్వారకా నివాస్ ఇక్కడ వచ్చిందంటే మిగతా అన్నీ ఆటోమేటిక్గా అవే నిర్మించబడతాయి. కాబట్టి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా దీనిలో భాగస్వాములు కావాలి. ఇక్కడికి వచ్చిన ప్రతి అతిథికి అన్నదానంతో పాటుగా ఇక్కడ అకామిడేషన్ కల్పించడం అనేది ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ బాధ్యత. మరి ఈ యొక్క బాధ్యతని అందరూ గుర్తిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ ప్రాజెక్టుకి నా వంతుగా నేను కృషి చేస్తున్నాను, ఇక పైన కూడా కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా చెప్తున్నాను. Thank you very much sir.
ఇక్కడికి వచ్చినటువంటి ఆత్మబంధువులందరికీ ఆత్మీయ వందనం. ప్రపంచవ్యాప్తంగా పత్రిజీ గురుగారు ఎప్పుడు చెప్తుండేవారు, కైలాసపురి అనేది హెడ్ క్వార్టర్గా ఉంటుందని. ప్రపంచవ్యాప్తంగా ఎన్ని పిరమిడ్లు వచ్చినా, ఎన్ని ఆశ్రమాలు వచ్చినా కానీ ఇక్కడ ఆశ్రమం, ఇక్కడ వసతి అనేది ఏర్పాటు చేసుకోవాలని సార్ చాలాసార్లు చెప్తుండేవాళ్ళు. ఖచ్చితంగా మనందరం కలిసి ఇక్కడ వసతి అనేది ఏర్పాటు చేసుకుందామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి మీరందరూ సహకరించగలరని నా యొక్క మనవి. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం. సో ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో ఫస్ట్ డే వాలంటీర్స్ కావాలి అంటే మరి నాతో పాటు వచ్చిన నమిత, ఈశ్వర్ ఇంకా నిరంజన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది మనందరి యొక్క బాధ్యత. Thank you so much.
Patriji ఎప్పుడు చెప్తూ ఉంటారు, కైలాసపురి ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రంగా మారబోతుంది రాబోయే రోజులలో. దాని తర్వాత కైలాసపురి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్కి కేంద్ర స్థానంగా మారబోతుంది. రాబోయే రోజులలో దేశ విదేశాల నుంచి వేలాది మంది ఈ కైలాసపురికి వస్తారు. అలా వచ్చిన వారందరికీ కూడా తగినటువంటి వసతి, భోజనము ఏర్పాటు చేయవలసినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. సో ఆ బాధ్యత నిర్వర్తించడానికి మారం శివప్రసాద్ గారు చైర్మన్గా, దాని తర్వాత విజయభాస్కర్ రెడ్డి గారి సార్ నేతృత్వంలో, తర్వాత ఈరోజు పత్తిరవి గారి యొక్క నేతృత్వంలో యాజ్ ఎ డైరెక్టర్గా ద్వారకా నివాస్ ఎంత అద్భుతంగా నిర్మించబడుతోంది. సో దానికి అందరికి కూడా సహకారం అందించాల్సిన బాధ్యత ప్రతి పిరమిడ్ మాస్టర్ది. కైలాసపురి అభివృద్ధి ప్రతి పిరమిడ్ మాస్టర్ది. సో ఈ అభివృద్ధిలో అందరం భాగస్వాములం అవుదాం. ఇది మనందరి బాధ్యత. Thank you so much.
Patriji గారు ఈ యొక్క అవకాశం నాకు కల్పించినందుకు ఒక గొప్ప అవకాశంగా భావిస్తున్నాను. కైలాసపురికి వస్తున్న మెడిటేటర్స్ పత్రిజీ వారసులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా నా వంతు ప్రయత్నం చేస్తానని ఈ వేదిక మీద నుండి మీకు సవినయంగా చెప్పుకుంటున్నాను. Thank you very much.
అందరికీ నమస్కారం అండి. మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కళలో మరి మనం సహకారం చేయాలా, మనం గురుదక్షిణగా మరి ఆ స్వామి ఏదైతే కళలు కనడో ఆ కళలన్నీ కూడా మనం సహకారం చేయాలంటే మనం ఈ ద్వారకా నివాసు మరి అందరం కలిసి దీన్ని అభివృద్ధికి ముందుకు తీసుకెళ్ళాలి. మరి రేపు ఒక 6 నెలల లోపలనే ఫస్ట్ ఫేజ్ ఏదైతే కింద గ్రౌండ్ ఉందో అది మొత్తం కూడా కంప్లీట్ చేయడానికి మేమంతా కూడా మరి మాట్లాడుకున్నాం. అది 6 నెలల లోపటే అవుతుంది. మరి వచ్చే మరి ధ్యాన మహాచక్రానికి పైన కూడా ఏర్పాటు చేయాలని కూడా మరి దాని ఒక ప్లాన్ చేస్తున్నాం. మరి తిరుపతిలో, భద్రాచలంలో, శ్రీశైలంలో మరి సత్రాలు మరి కాటేజీలు ఎలా ఉండయో మరి ఈ కైలాసపురంలో కూడా మనం అలా నిర్మాణం చేసుకోవాలా. ఈ నిర్మాణం చేసుకోవాలంటే మరి ఎవరో ఒకరు ముందుకు రావాలి. కాబట్టి మన ట్రస్ట్ వారు, తర్వాత ఇప్పుడు మారం శివప్రసాద్ గారు, మరి రవికుమార్ గారు కూడా, మరి జగదీష్ గారు, వీళ్ళంతా కూడా పూనుకున్నారు. మనం అందరం కూడా, మీరందరూ కూడా దీన్ని సహాయ సహకారాలు అందిస్తేనే మనం అందరూ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళద్ది. మరి ఒక 6 నెలల లోపటే కింద పేస్ అయిపోద్ది. Okay, thank you, thank you, thank you.
నమస్కారం అండి. నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు సార్కి చాలా thanks అండి. పత్రిజీ గారి ఆశీస్సులతో ఈ విజయంగా చేద్దామని మనం ఆశిద్దాం.
కాదు, ఒక బ్లాక్ కంప్లీట్ చేస్తానని చెప్పు, నువ్వు రవికుమార్ గారు అనుకుంటే అవుతుంది. అట్లా అలా అందరు ఎదురు చూస్తారు.
2 బ్లాకులు కంప్లీట్ చేస్తాం సార్ తప్పకుండా, ఒక సంవత్సరంలో.
ఇది రికార్డ్ చేసి
తప్పకుండా తప్పకుండా చేస్తాం,
గట్టిగా చప్పట్లతో, ఎందుకంటే చెప్పడం అంత ఈజీ కాదు. ఆ అబ్బాయి పిరమిడ్ మాస్టర్ కూడా కాదు, అంటే ఆఫ్ ఆఫ్, బట్ అంత ధైర్యంగా చెప్తున్నాడంటే ఇంకా గట్టిగా చప్పట్లతో వాడిని.
తప్పకుండా చేస్తాం సార్, తప్పకుండా.
మార్కెటింగ్లో ప్లాట్స్ అమ్మడం అనేది అన్నిటికంటే టఫెస్ట్ విషయం అండి. దాంట్లో జగదీషు నిష్ణాతుడు, ఆరితేరిపోయినాడు. చాలా కష్టమైన పనిని సక్సెస్ చేసిన తర్వాత ఇంత అద్భుతమైన ప్రాజెక్టు పత్రిజీ ద్వారకా నివాస్ ప్రాజెక్ట్ని జగదీష్ సపోర్ట్తో నేను చాలా సులభంగా కంప్లీట్ చేయగలిగినాను. అందరి సపోర్ట్ కూడా బ్రహ్మాండంగా ఉంది. చాలా పాజిటివ్ ఎనర్జీస్ వచ్చాయి. అందరూ అద్భుతంగా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఒకే ఒక రిక్వెస్ట్ అండి, ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టరు పత్రిజీ ద్వారకా నివాస్ ఆఫీస్కి ప్లీజ్ విజిట్. మీరు ప్రతి ఒక్కరూ ఒక్కసారి వచ్చి మోడల్ రూమ్ చూసి మీ ఎనర్జీస్ ఇచ్చి మీ సపోర్ట్ ఇచ్చి కంప్లీట్ చేయాల్సిందిగా కోరుచున్నా. Please come to Dwaraka Nivas office, please please please.
మనం ఇక్కడికి రావాలంటే ముందు కంఫర్ట్గా మనకి అకామిడేషన్ ఉండాలి. ఇందాక ఒక మేడం కనబడ్డారు నాకు. ఆ మేడంని అడిగాను నేను, బాగా ధ్యానం చేస్తుంది ఆవిడ, పొద్దునొచ్చి ఈవినింగ్ వెళ్ళిపోతుందంట ఆవిడ. ఏ మేడం ఎందుకు మరి ఉండట్లేదు మీరు అంటే, నాకు అకామిడేషన్ లేదు అని చెప్తుంది ఆవిడ. అంటే అకామిడేషన్ కనుకుంటే మనం ఇక్కడ ఉండగలుగుతాము, చక్కగా మార్నింగ్ మెడిటేషన్ చేయగలుగుతాము. ఉన్న కొద్దీ ఏమవుతుందంటే ఇక్కడ పబ్లిక్ పెరిగే కొలది అకామిడేషన్ అరేంజ్ చేయడం అనేది చాలా కష్టం అవుతుంది. మనం చాలా కంఫర్ట్గా ఉండాలనుకుంటాం. మరి కంఫర్ట్గా ఉంటే ఇక్కడ ధ్యానం చేయగలుగుతాము, ఇక్కడ జరిగే ప్రోగ్రామ్స్కి చక్కగా అటెండ్ అవ్వగలుగుతాము. సో ఎఫెక్ట్ చేయగలిగిన ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ద్వారకా నివాస్లో తీసుకోండి, ద్వారకా నివాస్లో ఒక బెడ్ తీసుకోండి. ఎందుకంటే ఇందాక నాగేంద్ర చెప్పినట్టు మరి శక్తిస్థల్ ఇక్కడ ఉంది, మనం కంపల్సరీ వస్తాము. బెడ్ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా వెళ్ళి ఒక 4 రోజులు అక్కడ ఉండొద్దాము, ఒక 10 రోజులు ఉండొద్దాము ద్వారకా నివాస్లో, కైలాస్పూర్లో అని వస్తాం మనం. అందుకని మన కోసం మనం ఇది చేసుకుంటున్నాము. దాంతోపాటు ఎంతోమంది ఇక్కడికి వచ్చి ఉండటానికి కూడా ఇది ఒక అవకాశాన్ని కల్పిస్తుంది. వన్స్ అకామిడేషన్స్ రెడీ అయినాయి అంటే ఇక్కడ ఎంతోమంది పోటెత్తుతారు, సింపుల్గా చెప్పాలంటే పోటెత్తుతారనమాట. అకామిడేషన్ లేక వెళ్దామా వద్దా అనే ఆలోచనలో వచ్చి వెళ్ళిపోవడం అని జరుగుతుంది. అకామిడేషన్గా రెడీ అయితే ఎంతోమంది ధ్యానులు వస్తారు, కొత్త వాళ్ళు కూడా వస్తారు. ఈ వైబ్రేషన్లో ఒక నైట్ కనుక ఉన్నారనుకోండి, వాళ్ళలో ఎన్నో చేంజెస్ వస్తాయి. ఒక్క నైట్ కనుక ఇక్కడ ఉంటే కనుక. మరి ఉండాలంటే దానికి తగ్గ ఫెసిలిటీ ఉండాలి కాబట్టి సో అది మనకు ఉపయోగపడుతుంది, మరి కొత్త వాళ్ళకి వేరే వాళ్ళకి ధ్యానానికి కూడా ఉపయోగపడుతుంది. మరి thank you friends, thank you.
ఎంత సంతోషంగా ఉందంటే నాకు ఈ ధ్యాన మహాయాగంలో సరే మొత్తం ఉన్న ద్వారకా నివాస్ అనే ప్రాజెక్ట్ టీం డిసెంబర్ 20 వరకు పడుకున్నట్టుండే. 21 నుంచి 22 నుంచి రవికుమార్ గారికి డోస్ ఇచ్చినాక ఎంత పరిగెత్తుతున్నా చూడండి. బాగుందా ధ్యానం డోస్? పర్ఫెక్ట్ పనిచేస్తుంది. అందుకే దానితో పాటు మరొకసారి గమనించండి మీరు, ఇప్పుడు ఈ టెంపరీ అకామిడేషన్స్ అని ఏ వేసినావో 1.5 కోటి రూపాయలు వేస్ట్గా వెళ్ళిపోతున్నాయి. మీరు ఇంత అమూల్యమైన ఇచ్చిన డొనేషన్స్ ఏందిరా అంటే షెడ్ వెయ్యాలి, అవి తీసేయాలి. పెట్టినందుకు almost all 1.25 to 1.5 crores only accommodation మీద వృధాగా వెళ్ళిపోతుంది. కాబట్టి దయచేసి ఒక ఉద్యమం మాదిరిగా, ఎందుకంటే శక్తి స్థలైనా రేపు ఏ నిర్మాణం చేసినా వచ్చిన తర్వాత ఉండడానికి లేకుంటే ఏం లాభం అమ్మా. మరొకసారి ఆలోచించి ఈ ద్వారకా నివాస్ ప్రాజెక్ట్ను మాట సాయం చేయండి. 10 మందికి చెప్పండి, 100 మందికి చెప్పండి, ప్రతి క్లాసులో చెప్పండి. మరొకసారి చెప్తున్నాను, పత్రి గారు చెప్పారు, రాబోయే రోజుల్లో షిరిడి క్షేత్రం కావాలంటే 10,000 మంది ఉండడానికి ఉన్న రోజే షిరిడి క్షేత్రం సాధ్యమవుతుంది. కాబట్టి అందరూ మాట సాయం చేసి మనం ఈ ప్రాజెక్ట్ను అద్భుతంగా, నాకు తెలిసిన కాడికి నిన్న మా ఫ్రెండ్ చూశాడు, it's a world class dormitory accommodation, ఎవరైనా ఉండొచ్చు, అంత అద్భుతమైన ప్రాజెక్ట్. దీని వెనుక మా శ్రీరామ్ గోపాల్ గారు ఎస్పెషల్లీ ఆ యొక్క మోడల్ రూమ్ ఏదైతుందో, ప్లానింగ్ ఏదైతుందో శ్రీరామ్ గోపాల్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి, ఆయన ఇచ్చిన ఐడియా ప్రకారం. ఇక చివరగా మా మారం శివప్రసాద్ గారు యొక్క పెట్ ప్రాజెక్ట్ వారి మాటల్లో ఇందాం. మీరు వారు ఎంత చెప్తారు దాని వివరంగా వినండి.
అందరికీ ఆత్మ ప్రణామాలు. 2021 డిసెంబర్లో బ్రహ్మర్షి పత్రిజీ శంకుస్థాపన చేసినప్పుడు దానికి ద్వారకా నివాస్ అని పేరు పెట్టారు. వారు వెళ్ళిపోయిన తర్వాత అది పత్రిజీ ద్వారకా నివాస్ అయింది. మరి మొదట్లో ప్రాజెక్ట్ కొంచెం క్విక్గా సాగింది, తర్వాత ఎందుకో పలచబడింది. ఇక్కడ పిరమిడ్ ఎంత ముఖ్యమో, కాన్ఫరెన్స్ హాల్స్ ఎంత ముఖ్యమో, అకామిడేషన్ ఎంత ముఖ్యం. అన్నప్రసాదం ఉంది, మహా పిరమిడ్ ఉంది, కాన్ఫరెన్స్ హాల్ ఉంది. పైపెచ్చు పత్రిజీ ఇక్కడే మహానిద్ర చేశారు. ఎవరైనా వచ్చినా పిలుద్దామంటే ఒక బస్సు మంది రావాలంటే కూడా మన దగ్గర వసతి లేదు. కనుక అందుకోసం పత్రిజీ ద్వారకా నివాస్ అహర్నిశలు కృషి చేస్తుంది. ఈ ప్రాజెక్టు ముందుకు సాగని పరిస్థితుల్లో ఒక 8 నెలల మే నెలలో నేను సదానంద యోగి యొక్క మహానిర్వాణం రోజు నందవరం, కర్నూలు జిల్లా నందవరంకి వెళ్ళినప్పుడు నా ఇంట ఆ సదానంద స్వామి ఆశ్రమానికి కాంపౌండ్ కట్టించిన అన్నదానం చేసినటువంటి బైజు అనేటువంటి మాస్టర్ వచ్చాడు. మాటల్లో ఆ మాస్టర్ మంచి ఎనర్జీ మాస్టర్. బైజు, ఎందుకో పత్రిజీ ద్వారకా నివాస్ ప్రాజెక్ట్ ముందుకు పోవడం లేదు, నేను ఎంత ముందుకెళ్ళినా ఎన్ని ఊళ్ళు తిరిగినా ఎందుకో ఆ ప్రాజెక్ట్ ముందుకు పోవడం లేదు, ఏమైనా సలహా చెప్తావా అని అడిగాడు. అప్పుడు ఆ మాస్టర్ అన్నాడు, మరోసారి నేను ఒక మాట చెప్తాను వినండి, మీరు ఒక 40 రోజుల పాటు సదానంద యోగికి సంకల్పం చేయండి, వారానికి 2 రోజులు ఆయనకు ఒక ఉత్తరం రాయండి. ఆ ఉత్తరం ఎట్లా, ఒక డైరీ తీసుకుని లెటర్ రాసినట్టుగా రాయండి. ఒక 6 నెలల లోపల మీ ప్రాజెక్ట్ సక్సెస్ స్టార్ట్ అవుతుందో లేదో చూడండి కావాలంటే అన్నాడు.
3 నెలలు నెగ్లెక్ట్ చేశాను, ఎందుకో ఎక్కలేదు. 3 నెలల తర్వాత పత్రిజీ ఫిల్మ్స్ కోసం అక్టోబర్ నెలలో 2 నెలల కింద అక్కడికి వెళ్ళాను. అక్కడ షూట్ చేశాం పత్రిజీ ఫిల్మ్ కోసం. అప్పుడు మళ్ళీ గుర్తు చేశాడు ఆ బైజు, సార్ మీరు లెటర్ రాస్తున్నారా సదానంద స్వామికి? ఆ రోజు మొదలుపెట్టాను నేను. ఆ లెటర్ నేను రాయడం మొదలుపెట్టిన 40 రోజుల లోపల రవికుమార్ తనంతకు తాను నేను ద్వారకా నివాస్కి మార్కెటింగ్ చేస్తాను అని వచ్చాడు. నిజంగానే అతడు, ఆయన సెక్రటరీ జగదీషు దీనికోసం చాలా కృషి మొదలుపెట్టారు. దాని తర్వాత మన 25వ తేదీ రాత్రి TV9 chairman Rameswararao గారు వచ్చినప్పుడు ఫస్ట్ గేట్లోంచి విజయభాస్కర్ రెడ్డి గారు ఆయన్ని ద్వారకా నివాస్కి తీసుకెళ్లారు. ద్వారకా నివాస్ చూసిన వెంటనే ఆయన ఏమన్నారంటే, భాస్కర్ నేను ఈ పని పూర్తి చేయడానికి 1 కోటి రూపాయలు ఇస్తాను అన్నాడు. Second development. The third development, ఇందాక కిషన్ రెడ్డి వచ్చి, సార్ 1వ తారీఖు మీకు ఒక ప్లాన్ చెప్తాను, నేను తెలంగాణలో ద్వారకా నివాస్ అద్భుతంగా సక్సెస్ కావడానికి నేను ఒక దృఢమైన నిర్ణయం తీసుకున్నాను అని చెప్పాడు. అంటే ఒక మహామహనీయుని యొక్క ఆశీర్వాదం, ఆయన దృష్టి దీని మీద ఉందంటే దృష్టి నిలిపనేని దేవుడు దిగవచ్చు, దృష్టి నిలబడేని నష్టపడును, దృష్టిలో సృష్టి పుష్టమౌను కాళికాంబ హంస కాళికాంబ వీరబ్రహ్మేంద్ర స్వామి అంత అద్భుతంగా చెప్పాడు. ఎప్పుడైతే సదానంద స్వామి దృష్టి పత్రిజీ ద్వారకా నివాస్ పడిందో ఈయన దృష్టి పత్తిరవి దృష్టి వచ్చింది, రామేశ్వరరావు గారి దృష్టి వచ్చింది, మరి కిషన్ రెడ్డి దృష్టి వచ్చింది. కనుక ఎందుకు నేను చెప్తున్నానంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు తృప్తికరమైన ధ్యానము, తృప్తికరమైన ఆహారము అద్భుతంగా దొరుకుతుంది. తృప్తికరమైన నిద్ర లేదు. ఎవరైనా ఉండాలనుకుంటే వీలు లేకపోతుంది. కానీ మహానుభావులందరూ దయ ఉంచి ఒక 10,000 రూపాయలు కట్టండి ఒక్కసారి, సంవత్సరానికి మీరు 10 రోజులు ఉండొచ్చు. 30,000 రూపాయలు కట్టండి, సంవత్సరానికి 20 రోజులు ఉండొచ్చు, జనమాయంలో 2 రోజులు ఉండొచ్చు. అలా ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి. డబ్బు గురించి మాట్లాడడం కాదు, మీరు 10 రోజులు ఉంటే మీ తరఫున మిగతా వాళ్ళు 350 రోజులు ఉంటారు. పెద్ద మనసు చేసి ఇంకేదైనా మానుకుని ద్వారకా నివాస సభ్యత్వం తీసుకోండి, తీసుకోండి, తీసుకోండి. ఒక బ్లాక్లో 1500 బెడ్లు ఉంటాయి. భాస్కర్ రెడ్డి గారు, బాలకృష్ణ గారు నేను ప్లాన్ చేసింది ఏమంటే 4 బ్లాకులు పూర్తి చేయాలి, 6,000 మంది ఎప్పుడు వచ్చినా ఇక్కడ అకామిడేషన్ ఉండాలి అని మా తపన. ఇందాక పత్తి రవి వాళ్ళ జగదీశు మేము 2 బ్లాకులు పూర్తి చేస్తామన్నప్పుడు ఏమి తినకున్నా నా కడుపుని నేను ఎంత అద్భుతంగా చెప్పారు వాళ్ళు. కనుక దీన్ని టాప్ ప్రియారిటీ కింద తీసుకుని మీది ఈ శక్తి స్థలం మీది, ద్వారకా పత్రిజీ ద్వారకా నివాస్ మీది, మహేశ్వర మహాప్రేమ మీది, అన్నపుణ్యశ్రీ అమృత ఆహార సాధన మీది. కనుక ఇక్కడికి ప్రతి ఒక్కరూ రావడానికి ప్రతి ఒక్కరూ మనసా వాచా కర్మణ కృషి చేసి ఈ కార్యక్రమాన్ని నెరవేరిస్తే వారందరికీ నా శతకోటి సహస్ర పాదాభివందనాలు.
ఎందుకంటే ఈ వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఎన్నైనా ఉంటాయి, షిర్డీ లాంటి సాయిబాబా గుళ్ళు ఎన్నైనా ఉంటాయి, కానీ మహాసమాధి షిర్డీలోనే ఉంది. షిర్డీ బాబాది మహానుభావుడు వెలిసింది స్వయంగా తిరుమలలో మాత్రమే. కనుక తిరుమల ఎలా ప్రత్యేకమో, షిర్డీ ఎలా ప్రత్యేకమో, ఈ కైలాసపురి అంత ప్రత్యేకం. కనుక మీరందరూ కూడా దీనికోసం మీ తప్పనిసరి కృషి చేయండి, చేయించండి. ఈ యొక్క కైలాసపురికి ఎంతమంది వచ్చినా కూడా సౌకర్యవంతంగా పడుకునే అవకాశం ఇవ్వండి అని మిమ్మల్ని అందరినీ కోరుతూ ముగిస్తున్నాను. Thank you, thank you, thank you.
అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ సింపుల్ టెక్నిక్ ఒకటి పట్టుకుంటే చాలు మనం. వీళ్ళందరూ కూడా పాపం చాలా కష్టపడుతున్నారు మన కోసం. వీళ్ళ స్వార్థం ఏంటంటే ఇక్కడికి వచ్చి ధ్యానం చేయాలి, శక్తిశాలి ఫుల్గా ఉండాలని. మనకి పిచ్చి డబ్బులు మంచి లాభం ఏం చెప్పమంటారా? ప్రతి నెల మనకి పుక్ష మనకి ప్రతి సంవత్సరం వస్తున్నప్పుడు అకామిడేషన్ కోసం మనకి 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది. అకామిడేషన్ కోసం మనకి 10,000 ఖర్చు అవుతుంది. అయినా మనకి సాటిస్ఫై ఉంటుందా? అయితే ఇక్కడ అంతా జరుగుతుంది. ఇక్కడ నేను ఇవాళ మార్నింగ్ అలా కూర్చొని ఒక నా పేరుతో నేను రాశాను ఒకటి. నేను ఉదయం నుంచి సాయంత్రం దాకా 6 చేత రాపిచ్చాను. చాలా సింపుల్గా రాశారు. 1,00,000 రూపాయలకి 25 సంవత్సరాలు ఎవరిని ఇస్తాడా? భోజనం పెట్టి ధ్యానం నేర్పి అకామిడేషన్ ఇచ్చి 25 సంవత్సరాలు ఇస్తున్నారు. ఇది వాళ్ళకేంటంటే ఒక ధ్యాన దురద. ఈ పెద్ద చూసారా, ఈయనకి పొద్దుగులేదే నిద్రపోడు. అలాగే వీళ్ళందరూ అదే, వీళ్ళందరూ ఆలోచన ఏంటంటే మన కోసం తపన పడుతున్నారు. ఇది నన్ను అడిగితే చాలా తెలివిగల వాళ్ళు మనం. 10,000 రూపాయల దగ్గర నుంచి 1,00,000 రూపాయల దగ్గర పెట్టే స్కీములు దూకేసేట్టు అది గుర్తుపెట్టుకొని చేయండి చాలు, ఇంకేం అక్కర్లా. నేనైతే దాదాపుగా 40 నుంచి 50 మంది చేత కట్టిస్తా అది. ఎందుకంటే ఇది చాలా సింపుల్. ఇది మనకి ఇక్కడికి వస్తే మంచి అకామిడేషన్, మంచి సాధన, మంచి వ్యక్తులతో పరిచయాలు. నెక్స్ట్ అన్నిటికన్నా కూడా మనకి VIP treatment. మన కారు వేసుకుని వస్తే లోపలికి మళ్ళీ రప్పిస్తారు. అక్కడ అకామిడేషన్ ఎవరికి ఉంటుందో వాళ్ళకే లోపలికి ఎలౌడ్ ఉంటుంది. అలా చాలా చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. దయచేసి మనం ఒక ఆలోచన చేస్తే చాలు. ఇది పెద్ద అమౌంట్ ఏం కాదు. ఇది పాపం వీళ్ళు రూపు వస్తుంది కానీ వీళ్ళకి 5 లక్షలు పెట్టినా కూడా దొరకదు మనకి. వీళ్ళు పెట్టిన 10,000 రూపాయలది 5 సంవత్సరాలు దాటిన తర్వాత తిరుపతిలో 10,000 రూపాయలు కట్టాం మేము 20 ఏళ్ల క్రితం. ఈరోజు నా రూమ్ కావాలంటే 10 లక్షలు పెట్టినా కూడా లేదు. 3 రోజులు ఇస్తారు సంవత్సరంలో 3 రోజులు ఇస్తారు. ఇప్పుడు 5 లక్షలు ఇచ్చినా కూడా ఎగబడుతున్నారు. 10,000 రూపాయలు అప్పుడు వాళ్ళు బతినాడారు. అలా ఇక్కడ శక్తి క్షేత్రంలో మనకి చాలా మంచి మంచి వసతులు ఉన్నాయి కాబట్టి అవకాశం ఉన్న చేరండి, చేర్పించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా 5 ఛార్జ్ చేర్పించండి. Okay, thank you.
మరొకసారి చెప్తున్నాను, నేను అశోక బిల్డర్స్ యజమాని. మా మార్కెటింగ్ ఎడ్డికిస్తే 3 నెలల్లో కంప్లీట్ చేస్తాడు. కానీ బయటి వ్యక్తులు అవుతారు, నాన్ వెజిటేరియన్ తిన్న వ్యక్తులు అవుతారు, ధ్యానులు గారు, అది కమర్షియల్ అయిపోతుందన్న నాకు ఇన్నర్గా యాక్సెప్ట్ అయితలేదు. కాబట్టి ధ్యానులు తీసుకుంటేనే మనం ఈ వైబ్రేషన్ ఎనర్జీ ఉంటుందన్న ఒక్క దాని గురించి ఈ ప్రాజెక్టు మనమే పూర్తి చేయాలి, ఎవరో బయట వాళ్ళు వచ్చి చేయకూడదు. మరొక్కసారి చివరగా మీ అందరికీ కోరుకుంటుంది, మాట సాయం చేయండి, ద్వారకా నివాస్ గురించి చెప్పండి, ఒక్కొక్కరు 5 మందిని చేర్చండి. రాబోయే రోజుల్లో పత్రి గారు కలలు కొన్న ఈ ప్రపంచ ఆధ్యాత్మిక క్షేత్రం కావాలి అంటే ద్వారకా నివాస్ కావాలి. గట్టిగా చప్పట్లతో ఈ బృందాన్ని అభినందించండి. Thank you.